నమస్కారం. ఈ రోజున పిఏసి చైర్మన్గా పెద్దిరెడ్డి గారికి ఇచ్చారు. చాలా బాగా ఉంది. ఇది ఎవరిని మెప్పించడం కోసం? Why not one seventy five అన్న వాళ్ళని మెప్పించడానికా, లేక కుప్పంలో నిన్ను ఓడిస్తాను అన్న వాళ్ళని మెప్పించడానికా? అర్థం కావటం లేదు. లేక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తన ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని మనం బ్రతుకుతాము, చస్తాము, ఈసారి మళ్ళీ ఎలక్షన్లో ఇదే పార్టీ గెలిస్తే మన భవితవ్యం ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఈ దేశంలో ఉంటుందా అన్న కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త యొక్క మనోవేదనను మీకేమైనా అర్థమవుతుందా? వీళ్ళని మెప్పించడం అలా, లేక why not one seventy five అన్న వాళ్ళని మెప్పించాలా? ఒక్కసారి మీరు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఎంత ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని బతికాడో మీకు తెలియంది కాదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అరవై శాతం మంది ఈ అరవై శాతం మంది మనుషుల యొక్క మనోభావాల్ని పక్కనకు వదిలేసి నలభై శాతం మంది యొక్క మెప్పులు పొందడానికే మీరు ప్రయత్నం చేస్తున్నారేమోనని అనిపిస్తుంది. ఇది నిజమా అబద్ధమో మీరే ఆలోచించుకోవాలి. తెలుగుదేశం నాయకులు తమకి అధికారం వచ్చింది, కానీ తెలుగుదేశం కార్యకర్తల యొక్క మనోవేదనని అర్థం చేసుకున్నారో లేదోనని ఇంకా మాకు అర్థం కావటం లేదు. ఇదే దీనికోసమేనా తెలుగుదేశం కార్యకర్తలు ఇన్నాళ్ళు పాటుపడింది? వీళ్ళల్లో ఈ ఐదు నెలల నుంచి ఎవడైనా ఒక్క తెలుగుదేశం కార్యకర్త సాటిస్ఫాక్షన్గా ఉన్నాడా? మీరు చెప్పండి. తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సిన ఈ విషయాన్ని ఒక్కసారి ఆత్మపరిశీలన తెలుసుకో చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకు పాముకి పాలు పోసి పెంచినట్టు ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఆ పార్టీని మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో సర్వనాశనం చేసి భూస్థాపితం చేయాలని కోరుకుంటుంటే మీరు మాత్రం దాన్ని పాలు పోసి పెంచి పోషిస్తున్నారే. ఇవాళ వాళ్ళు అసెంబ్లీకి రాకపోతే మీకేమైనా జరుగుతుందా? ఎందుకు వాళ్ళని అసెంబ్లీకి ఆహ్వానిస్తారు? వాళ్ళకి వాళ్ళని పిలిచి మరీ పదవులు ఇస్తున్నారే, దేనికోసం ఇస్తున్నారు? ఎవరిని మెప్పించడం కోసం ఇస్తున్నారు? ఒక్కసారి ఆలోచించుకోండి. తెలుగుదేశం నాయకులకు మరీ మరీ చెబుతున్నాం, ఎంతకాలం ఈ తెలుగుదేశం కార్యకర్తలకి ఈ వ్యధ? అధికారంలో వచ్చినా ఇదే బాధ, అధికారంలో లేకపోయినా ఇదే బాధనా? ఎంతకాలం అనుభవించాలి ఇది?
మీకు అవసరం లేదనుకుంటే కార్యకర్తల మనోభావాలు మాకు సంబంధం లేదు, నేను పరిపాలన నేను నేను బాగా చేస్తున్నాను అనుకుంటే ఎవరి గురించి పరిపాలన చేస్తున్నారు? మీకు కావాల్సింది తెలుగు పార్టీ నాయకుల యొక్క కార్యకర్తల యొక్క మనోభావాలు మీకు అవసరం లేదా? వీళ్ళు దే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు కాదా? వీళ్ళ యొక్క మనోభావాలు మీకు అవసరం లేదా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త ఎలక్షన్లో వీ ఎలక్షన్లో గెలిచిన రోజు ఒక్క మూడు రోజులు నాలుగు రోజులు ఆనందపడ్డారు. కానీ ఆ రోజు నుంచి ఇవాటి వరకు ఒక్క కార్యకర్తలో కూడా ఆనందం లేదంటూ నేను చెప్పడంలో నేను అతిశయోక్తి లేదేమో అని నేను చెబుతున్నాను. ఎవరు మీకు బయటపడకపోవచ్చు, అందరూ ఆహా ఓహో అంటూ మిమ్మల్ని పొగుడుతూ ఉండొచ్చు. ఒక్కసారి తెలుగుదేశం నాయకులందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.